హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి రెండు నెలలు మూడు నెలలు పిల్లలు, రెండు నెలలు మూడు నెలల పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి, లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో రెండు నెలలు మూడు నెలల పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి, లోపలికి వెళ్ళి ఒకసారి నీట్గా తెలుసుకుందాం. ఈ తెలుసుకునే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. భోగి, సంక్రాంతి, కనుమ అందరికీ శుభాకాంక్షలు. ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఈ వారం నుంచి ఇక మన రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్తగా మనకి మార్కెట్లో అసలు ధరలు ఎలా ఉన్నాయి, బయట ఫామ్ విజిట్ చేసే వీడియోస్ ఖచ్చితంగా చేసేదానికి అవకాశం ఉంది. ఈ కట్ట ఏదో సేల్ అయినట్టుంది, ఈ కట్ట ఏదో సేల్ అయినట్టుంది. ఇది చూపించే ముందు కొన్ని ఇక్కడ చాలా వరకు ఈరోజు మార్కెట్, ఇవి కూడా మార్కెట్ పూర్తిగా లేక తగ్గిపోయింది. పూర్తిగా మార్కెట్ అయితే లేదు చెప్పాలంటే. ఏ పొట్టేళ్ళు కూడా ఫుల్గా మార్కెట్ ఆ వస్తున్నా బ్రదర్, వస్తున్నా వస్తున్నా మీ దగ్గరగా వస్తున్నా. ఆ ఫుల్గా మార్కెట్లో రేట్లు అనేది పూర్తిగా డౌన్. ఈ ఈ రెండు నెలలు మూడు నెలల పిల్లలు కూడా పెద్దగా రేట్లు లేవు. కానీ అసలు రేట్లు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఈ బ్యాచ్ అనేది సేల్ అయ్యి ఉంది, ఇది ఎంత కొన్నారు అనేది ఈ బ్యాచ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇంకోసారి అడ్రస్ చెప్తాను మరి. చాలా మంది అడ్రస్ ఎక్కడ అని అడుగుతున్నారు. ఇది ఇంతకు ముందు నెల్లూరు జిల్లా, ఇప్పుడు మనకి తిరుపతి జిల్లాగా చేస్తారు. తిరుపతి అంటే తిరుపతి దగ్గర కదా, నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్ల దూరం ఉన్నాయి. గూడూరు టౌన్ లో నుంచి, గూడూరు అంటే గూడూరులో కదా, గూడూరు టౌన్ లో నుంచి మనకి national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చారంటే ఒక ఐదారు కిలోమీటర్, గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ దూరంలో మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకే, కొన్ని కట్టలు అయితే ఆగున్నాయి. అవి రేట్లు ఏం చెప్తున్నారు, ఇక్కడ మనకి కొన్నారు ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నారనేది చూపించిన తర్వాత ఆగిపోయిన కట్టలు కొన్ని ఒకసారి మనం రేట్లు అనేది తెలుసుకుందాం. సేల్ అయ్యాయి ఈ కట్ట కట్ట మొత్తం మనకి సేల్ అయ్యాయి, ఎంత కొన్నారు. ఇవి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకోవాలి. రెండు నెలలు మూడు నెలలు పెదారు, రెండున్నర రెండున్నర నెల మూడు నెలలు. ఏ వస్తున్నా మళ్ళీ మీ గారికి వస్తా, మాట్లాడదాం, ఒక్కసారి చూపించి వస్తా. అన్నీ అనా అన్నీ ఇరవైనా?
లేదు భయ్యా, ఇరవై పిల్లలు ఇరవై పిల్లలు.
నేను ఇంకా కట్ట కట్టేమోని. వాళ్ళు నచ్చిన పిల్లలా
నచ్చింది పిల్లలు
ఎంత పోయినా?
పన్నెండు వేల ఐదు వందలు.
పన్నెండు వేల ఐదు వందలు వాళ్ళకి నచ్చింది. ఎన్ని కట్ట మొత్తం ఎన్ని మనకి?
కట్ట మొత్తం డెబ్బై పిల్లలు, ఇరవై పిల్లలు.
డెబ్బై పిల్లలు, ఇరవై పిల్లలేనా? ఈ కట్టలో కూడానా ఆడేనా?
ఒక కట్ట
ఆ ఒక్క కట్టలోనే. ఓకే, ఆ ఒక్క కట్ట ఎన్ని ఉన్నాయి నా కట్టలో?
ముప్పై
ముప్పై. ముప్పై పిల్లల్లో ఇరవై పిల్లలు మాత్రమే సెలెక్ట్ పరంగా అనేది మనకి పన్నెండు వేల ఐదు వందలకు, పన్నెండు వేల ఐదు వందలకి ఆ ఆ బ్యాచ్లో ముప్పై పిల్లల్లో ఇరవై పిల్లలు మాత్రమే సెలెక్ట్ పరంగా పన్నెండు వేల ఐదు వందల లెక్కన ఇరవై పిల్లలు అనేది కొనుగోలు జరిగింది. నాకు తెలిసి మార్కెట్ ఏనా ఈ ఇప్పుడు
పదమూడు పదమూడు వేసి
ఓకే, ఇంకా మనకి ఇక్కడ ఈ పిల్లలు కట్ట చూద్దాం. లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఆ బ్యాచ్లో అయితే మాత్రం మనం ముప్పై పిల్లల్లో ఇరవై పిల్లలు అనేది పన్నెండు వేల ఐదు వందల కొనుగోలు అనేది జరిగింది. పోతే ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయో చూద్దాం సార్. ఈ ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఈ యొక్క ఇరవై ఉంటాయి, ఇరవై అవి ఒక ముప్పై యాభై అన్నాడు. ఎక్కువే ఉంటాయి నాకు తెలిసి. అక్కడ వరకు ఉంది లైను. ఈ కట్ట అనేది మనకి రెండున్నర నెలల బ్రదర్. ఇక్కడ చూడండి, పాల పిల్లలు రెండున్నర నెలలు అనేది వయసు ఉంటుంది. కొన్ని మధ్యలో అక్కడక్కడ మూడు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ వేసుకుంటే పది పదకొండు కిలోల బ్రదర్, పది పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి మనకి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూపిస్తాను మీకు. బేర మీద వీళ్ళు అదే ఆ రంగులు అనేది వేసుకుంటున్నారు రేట్ అడగడానికి. అడగదాం ఈ కట్ట అడిగి తర్వాత బయట అన్న ఒక్కరుంటా. ఎన్ని ఉన్నాయి ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి మనకి?
యాభై ఐదు పిల్లలు
యాభై ఐదు పిల్లలు. ఏం చెప్పను ఉన్నాయ్యా?
పన్నెండున్నర చెప్పండి.
పన్నెండున్నర వెయ్యి చెప్తున్నావు. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఈ బ్యాచ్ అవి వెనకాల బ్యాచ్ కదా, అవి సేల్ అయిపోయినాయి. ముప్పై పిల్లలు ఇరవై పిల్లలు సేల్ అయిపోయినాయి. ఈ బ్యాచ్ వచ్చేసి యాభై ఐదు పిల్లలు. ఎక్కడి నుంచి ఆ చివరి బండిలో ఉండేటివి కూడా కన్నా అదే కదా, ఇన్ని పిల్లలు లేవు. అవి బండిలో ఉండే పిల్లలు కూడా ఈ పిల్లలతో పాటు మొత్తం కలిపి మనకి యాభై ఐదు పిల్లలు బారు. ఈ బండి ఇక్కడ కింద ఉండే పిల్లలు ప్లస్ బండిలో ఉండే పిల్లలు కలిపి యాభై ఐదు పిల్లలు. జత ప్రైజ్ మనకి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది. బేరం చేసుకున్నాం అంటే కట్ట కట్ట తీసుకుంటే ఒక రీజనబుల్ రేటుగా వస్తాయి. పదకొండు వేలు పదకొండున్నర ఆ మధ్యలో అనేది మనకి జోడీ అనేది వస్తాయి. ఆ జోడి పదివేలు కూడా ఉంటాయి ఈరోజు నాకు తెలిసి మార్కెట్లో. ఎందుకంటే చాలా వరకు కట్టలు ఆగి ఉన్నాయి రేట్లు.
ఈ వారం అమ్మలేదన్న, ఈ వారం అమ్మలే బండి మార్కెట్ లేదు ఈ వారం.
అన్నా చెప్పనా, మార్కెట్ లేదంటవా? అక్కడ బ్యాచ్ సేల్ అయినట్టు. ఈరోజు ఏ పొట్టేళ్ళు అమ్మల రైతులు కనిపెట్టాలంటే మన వాళ్ళు ఇక్కడ రేట్లు ఎక్కువ చెప్తున్నారన్నా.
లేదు, రైతులు కానీ కనిపెట్టాలి మమ్మల్ని.
మీ రేట్లు ఎక్కువ చెప్తేనే కదా వాళ్ళు రేట్లు పైన కూర్చుంటున్నారా మార్కెట్.
ఇవాళంతా మార్కెట్ డౌను, చాలా.
అవునులే, అవునవునులే, అవునవునులే అన్న. ఓకేనా. ఈ బ్యాచ్ అని చెప్పిన ముప్పై పిల్లల్లో ఇరవై పిల్లలు అనేది సేల్ అయినాయి. ముద్దర్లు వేసుకున్నారు. ఈ పిల్లలు అనేది మనకి పన్నెండు వేల ఐదు వందలతో ఈ బ్యాచ్ అనేది సేల్ అయినాయి. చాలా వరకు పాల పిల్లలే ఉన్నాయి ఎక్కువ. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్యాచ్. ఇక్కడ వచ్చేసి మనకి మా వస్తున్నాను నీ దగ్గరికి. ఇక్కడ వచ్చేసి మనకి రెండున్నర నెల మూడు నెలల మధ్యలో ఉన్నాయి బ్యాచ్. రెండున్నర నెల మూడు నెలల మధ్యలో అనేది వయసు ఉంది. ఏమో ఏం లేనట్టుంది ఈరోజా, బొసలేదు, మార్కెట్ లేదంటవా? ఎన్ని కట్ట?
పద్నాలుగనా
పద్నాలుగు. ఏం చెప్పను బ్రదరు?
పదివేలు రెండు వందలు చెప్తున్నా, రెండు వందలు
పదివేల పదివేల రెండు వందలు. ఓకే ఓకే. నీ కట్ట అనేది మనకి పద్నాలుగు పొట్టేళ్ళు అనేది జోడి అనేది మనకి పదివేల నా రెండు వందలు, పదివేల రెండు వందలు అనేది బేరం అనేది చెప్తున్నారు. వచ్చిన తర్వాత చూసుకొని బేరం అనేది చేసుకో. పొట్టేళ్ళేగా. ఓకే, పొట్టేళ్ళు అనేది ఉన్నాయి మనకి. నెల్లూరు పళ్ళు ఉన్నాయి, నెల్లూరు జుడిపి అనేది ఉన్నాయి, రెండు మిక్స్ అనేది ఉన్నాయి. పదివేల రెండు వందల జోడి అనేది చెప్తున్నారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఈ బ్యాచ్ బ్రదర్ హీరో రా, హీరో రాండి రాండి, తీస్తున్నా తీస్తున్నా.
మా హీరో చూడు చూడు
ఎదురు నిలబడాలా అని కాదు, మన కుర్రోడు హీరో.
నువ్వు తీసుకో.
పెళ్లి కల పెళ్లి కల
పుష్ప పెళ్ళయింది కానీ పెళ్ళం వస్తాగానే చూసుకో.
అవునా?
అమ్మలా
అవునా, నేనే మార్కెట్ లేదు కదా, ఎన్ని కట్ట ఎన్ని ఉన్నాయా?
మార్కెట్ లేదు. పద్దెనిమిది నుంచి పదకొండు పదకొండున్నర వాటి చేస్తున్నాడు.
అవును, బేరం
ఇప్పుడు పదివేలకి ప పదివేల రెండు వందలకి ఇచ్చేస్తారు.
ఇస్తాడు కానీ అడిగేవాళ్ళు లేరు లేరు.
అడిగే వాళ్ళు లేరు.
అది మార్కెట్ మన రైతులు అర్థం చేసుకోవాలా.
పద్దెనిమిది నుంచి పదకొండు వేలు చెప్తున్నా.
ఇవి ఈ కట్ట
పదకొండు కట్ట పది పది
ఆడున్న హీరోకి అన్నా, అయ్యా హీరో హీరో
దో దో చెప్పాను. ఈ పదిన్నర కట్ట అడుగుతున్నారు.
ఇవి ఈ బ్యాచ్.
పెద్ద పిల్లలు.
అవునులే, ఇవన్నీ ఈ కట్ట ఈ పదిహేను, అవి ఇరవై రెండు, అవి వచ్చేసి పదివేల కడ కూడా అడ ఇస్తానంటే అడగడంలే, అడిగేవాళ్ళు లేరు, అడిగేవాళ్ళు లేరు.
ఈ కట్ట పదిహేను, ఆ కట్ట ఆ కట్ట ఇరవై రెండు. ఇట్లా అసలు అడగట్లా. పదివేలకి ఇచ్చినా అడగట్లా.
ఈ బ్యాచ్ అయితే మనకు పదకొండు వేలకు అడుగుతారు,
పహ పదిన్నర పదిన్నరకి అడుగుతున్నారు.
పదిన్నర అడుగుతున్నారు. ఈ యాడ్ మీరు యాడ్ తెచ్చేస్తారా?
ప పదివేల ఏడు వందలు ఎనిమిది వందలు వస్తే మా జాతికి రెండు వందలు చాలు.
ఇస్తారు. అవును అవును అవునులే, అంతే మార్కెట్ లేదు.
దా
మాట్లాడదాం, ఈ బ్యాచ్ కాడికి పోదాం. ఈ కుర్ర ఈ కుర్రోడు హీరో, ఈ హీరోకి పుష్ప తమ్ముడు పెళ్ళయిందా?
ఇనువా ఇనుయా ఆ ఈడు పుష్ప తమ్ముడు కానీ ఆయన పెళ్ళయింది కానీ దా ఈ జీవాలు వచ్చి ఎన్ని ఇరవై ఐదు ఇరవై ఐదు జీవాలు పది పది పదివేలు కడుతున్నాడు.
ఇరవై ఐదు. ఓకే, జత పదివేలు కడతారు. మార్కెట్ లేదు ఈరోజు.
ఏమన్నా వస్తే పదివేలు రెండు వందలు పదివేలు మూడు వందలు ఇచ్చేస్తారు.
ఒక ఒక వంద రెండు వందలు అట్టే బేరం.
అట్టు బేరం పిల్లకు వంద రూపాయలు చాలు.
ఓకే ఓకే ఓకేనా. చూసారు కదా, మార్కెట్ అయితే పూర్తిగా లేదు. ఆయన పుష్ప పుష్ప తమ్ముడా?
మా వాడిని ఈయన ఒకటి వాడు ఒకటి పది. పుష్ప తమ్ముడు ఆయన.
ఆ హాయ్ అన్నయ్య, ఏం పేరు అన్నయ్య?
ఇదా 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 ఇదో
లవ్ లవర్ బాయ్ లాగా ఉండవు. చరణ్ ఇక్కడ ఈయన ఏం డల్లుగా ఉన్నాడే, డల్లుగా ఉన్నాడా?
లచ్చన్ లచ్చిబాయ్ ఆయన లచ్చిబాయ్ ఏ మనది మాట్లాడతావా?
ఫేస్ లో నవ్వులేదే, ఫేస్ లో నవ్వులేదంటున్నా.
వద్దులే,
వద్దు, అలా సీరియస్ గా ఉండనమాట.
సీరియస్గా ఉన్నాడు.
వద్దు,
మనకి చూపిస్తుందా?
ఓకేనా? ఓకే, మెయిన్ హీరో నువ్వే చెప్పావు కదా, రైట్లన్నీ నువ్వే చెప్పావు కాబట్టి ఓకేనా. ఆ ఇక్కడ మార్కెట్ అనేది పూర్తిగా లేవు. పదివేలు పదిన్నర వెయ్యి అనేది మార్కెట్. అంటే ఈరోజు అడిగే వాళ్ళే లేరు. అంటే ఈ వారం ఉన్నట్టు మళ్ళీ రేపు వారం ఉంటుందని మనం చెప్పలేం. పిల్లలు అయితే ఎక్కువ వచ్చినప్పుడు రేటు తగ్గద్ది, పిల్లలు తక్కువ వచ్చినప్పుడు రేట్ అనేది మారద్ది. ఏనా పెరిగేది కదన్నా, మార్కెట్ లేదంటున్నా. అట్ట కాదు నేను అంటుండేది, ఇప్పుడు ఈ వారం లేదు బాబాయ్ తవా.
ఎక్కువ వచ్చినప్పుడేమో తగ్గుద్ది, తక్కువ పెరుగుద్ది.
ఆ అదే అదే నేను అంటుండేది, తగ్గడంలే.
కానీ గొర్రెలు మాత్రం మూడు వందల అరవై ఐదు రోజులు ఒకటే.
మూడు వందల అరవై రోజులు అట్టే ఉంటారు. ఆ బాబాయ్ ఇక్కడికి వెళ్తా వెళ్తున్నా వెళ్తున్నా ఓకేనా. ఇక్కడ వచ్చేసి మన బాబాయ్ బాబాయ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను. ఇక్కడ ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి చూసి రేట్ అనేది మాట్లాడదాం. ఆ రెండు నెలలు రెండు నెలలు మూడు నెలలు కదా, రెండున్నర నెల మూడు నెలలు. అవునవును అదే మాట్లాడేస్తా బాబాయ్ నీతోను. రెండున్నర నెల మూడు నెలలు అనేది వయసు ఉంటుంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. అసలు మార్కెట్ లో బాబాయ్ కష్టాలు చూద్దాం. బాబాయ్ అడిగే వాళ్ళు లేరంటావు, కానీ మన రైతులు మాత్రం తగ్గడంలే.
వాళ్ళ దగ్గర ఇప్పుడు కాదు వచ్చిన వాళ్ళు
అదే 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 ఆ అదే తగ్గేదే లేదంట, పుష్ప టూ అంట. ఓకే అన్న, ఇక్కడ వచ్చేసి ఆ బాబాయ్ రేటు ఏంది? ఎన్ని పిల్లలు బాబాయ్ కట్ట?
గత ముప్పై తొమ్మిది వేలు అడిగారు.
ముప్పై ఉన్నాయి. ఏం చెప్పండి? అడిగారు కదా, మన మన రేట్ ఏం చెప్తున్నావు?
నేను పదకొండున్నర చేసి దొరకపోను
పదకొండున్నర వేలు చెప్తున్నావు, కానీ అడిగే వాళ్ళు లేరంటావు.
లేదు.
ఓకే, మార్కెట్ అనేది ఎలా ఉందో పదివేలకు వచ్చినా అడిగే వాళ్ళు లేరంటావు.
పదివేలకి ఇచ్చేద్దాం.
ఓకేనా, మార్కెటింగ్ ఎలా ఉందో మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మార్కెట్లో పిల్లలు ఎక్కువగా వచ్చినప్పుడే పూర్తిగా మార్కెట్ అసలు తగ్గిపోద్ది. కానీ మన రైతులు మాత్రం ఎలా ఉన్నా సరే రేట్లు మాత్రం ఎక్కువ చెప్తున్నారు. కానీ మీరు కూడా అర్థం చేసుకోండి. ఆ మార్కెట్లో పిల్లలు లైవ్ వెయిట్ విషయం మాట్లాడుకుందాం. ఈ కట్ట అనేది మనకి ముప్పై పిల్లలు అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ విషయం అయితే పది పదకొండు కిలోలు పది పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ అనేది మనకి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఈరోజు మార్కెట్లో చాలా కట్టలు అయితే ఆగిపోయినాయి. చూసాం కదా, పదిన్నర పదిన్నర ఆ మధ్యలో ఇస్తామన్నా కూడా అడిగే వాళ్ళు లేరని చెప్తున్నారు. ప్రతి కట్ట అక్కడ కూడా ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి, అక్కడ ఆ బ్యాచ్ కూడా చూద్దాం. మార్కెట్ లేదు అసలు. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. పది ఇవి కూడా నాకు తెలిసి రెండున్నర నెల మూడు నెలలు రెండున్నర నెల మూడు నెలలు అనేది వయసు ఉంది. ఆ ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ అనేది ఏం చూపిద్దాం. ఇవి లైవ్ వెయిట్ విషయానికి వస్తే పది పదకొండు కిలోలు, పది పదకొండు ఏమన్నా ఏం లేను
పదిన్నర పదిన్నర చేసి ఇస్తానా చేసుకోపోనా.
అందరి పరిస్థితి అదే. కానీ పండగ మూడు రోజులు మనం మేపాలంటే ఇబ్బంది కావాలా.
అది
రేట్ ఏం చెప్తున్నారు మామూలుగా? మీరు రేట్ కూడా చెప్పడంలా, పదిన్నరకి ఇస్తానన్నా కూడా అడిగే వాళ్ళు లేరు.
మొత్తం ఇచ్చేస్తా పదిన్నర, ఎవరో రమ్మను.
అవును, బండ్లు మనయేనా?
బండిలో కూడా మన ఎనభై మొత్తం ఎనభై ఎనభై ఉన్నాయి, ఎనభై ఇచ్చేస్తా
మొత్తం ఎన్ని ఉన్నాయనా? ఎనభై పిల్లలా? అబ్బో, ఎనభై పిల్లలు పదిన్నర వేలు ఎక్కడ ఇస్తాను కానీ రావడంలే లేదు మార్కెట్.
ఇచ్చేస్తా. వచ్చేవాళ్ళు లేరు, వచ్చేవాళ్ళు లేరు ఇలా మార్కెట్ లేదు.
అదే మార్కెట్ లేదంటావు. ఓకేనా, చూడండి పరిస్థితి ఎలా ఉందో. ఈ కింద పిల్లలే కాకుండా మనకి బండిలో ఉండే పిల్లలు మొత్తం ఎనభై పొట్టేలు పిల్లలు, మొత్తం మనకి ఎనభై పొట్టేలు అనేది మూడు నెలలు రెండున్నర నెలలు అనేది వయసు పిల్ల.
మూడు నెలలు దాకా ఉన్నాయి.
ఆ మూడు నెలలు దగ్గర దగ్గర మూడు నెలలు అనేది వయసు ఉంటుంది. ఆ జత అనేది మనకి పదిన్నర అయితే మొత్తం ఇచ్చేస్తాం ఉన్నా అంటే అడిగే వాళ్ళు లేరు అంటున్నారు. ఇంకా మార్కెట్ ఎలా ఉందో మీరే అర్థం చేసుకోండి. మార్కెట్లో ఈరోజు ఏ పొట్టేళ్ళు కూడా ఈ పిల్లలే కాదు, మనకి నాలుగైదు నెలల పిల్లలు పెద్ద పొట్టేళ్ళు కూడా ఉన్నాయి, కానీ అడిగే వాళ్ళే లేరు, మార్కెట్ లేదనే అందరూ చెప్తున్నారు. ఇంక ఇక్కడైతే ఇంకో బ్యాచ్ ఉంది సార్. ఇవి అయితే మనం లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే అక్కడ బండిలో కనిపిస్తున్నాయి కదా, బండిలో ఉండే పిల్లలు కూడా కానీ వాళ్ళు దింపలేదు. ఇక్కడ వరకు పిల్లలు లైవ్ వెయిట్ ఎత్తుకుంటే మనకి పదకొండు కిలోలు ఈజీగా వస్తాయి సార్. పదకొండు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. బండో పిల్లలు కలుపుకుంటే మనకి పది పదకొండు కిలోలు అనేది యావరేజ్ మీద లైవ్ వెయిట్ వస్తాయి. రేట్ అనేది మనకి పదకొండున్నర వెయ్యి చెప్తున్నారు. ఫైనల్ గా పదిన్నర వెయ్యికి ఇస్తామన్నా అడిగే వాళ్ళు లేరని వాళ్ళ బాధలు చెప్తున్నారు. సరే, ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, ఇక్కడ ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది సార్, మూడు నెలలు అనేది వయసు ఉంటుంది. ఇవి అక్కడ కూడా మనకి రెండున్నర నెలలు అనేది కొన్ని పిల్లలు ఉన్నాయి. ఈ మధ్యలో పిల్లలన్నీ మనకి త్రీ మంత్స్ అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ ఎత్తుకుంటే మనకి పదకొండు కిలోలు సార్, పదకొండు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఏం చెప్తున్నారో ఒకసారి బాబాయ్ అయితే అడుగుదాం.
ఏం బాబాయ్ ఏం అడిగే వాళ్ళు లేరా?
లేరు అడిగేళ్ళు వేలు కావాలంటారు, ఎనిమిది వేలు పదివేలకు కొన్నాడు తొమ్మిది వేలకి.
లేరా? పదివేలకి కావాలన్నా అడగడంలే, తొమ్మిది వేలకు కావాలంటే ఆడ తెచ్చేస్తారు మీరైనా?
ఏం చేయాలా? మాకు ఆడనే పదకొండు వేలు.
ఆడే మీరు పదకొండు వేలు అట్ట పెట్టుకుంటుంటే ఇక్కడికొచ్చి లాస్ అడిగితే ఇయ్యలేరు కదా. ఓకేనా? అదే అదే ఓకేనా?
తీస్తున్నావు కదా వీడియో అంతా తీస్తున్నావు కదా, ఏది కూడా కరెక్ట్.
అవునన్నా అంతేనా, భలే వాళ్ళే.
అది వాళ్ళు చెప్పింది కూడా
అది అది వాళ్ళు చెప్పేదే కదా తీయాలి మనం కావాల్సింది. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి తొమ్మిది వేలకు కూడా అడుగుతున్నారు, అడిగే వాళ్ళు లేరు. పదివేలకి ఇస్తారన్నా పదివేలకు కూడా అడిగే వాళ్ళు లేరు అంటున్నారు. ఎందుకంటే మార్కెట్ అలా ఉంది. అట మార్కెట్లో ఎలా ఉందంటే బేరం అనేది లేదు ఈ వారం. ఈ త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు, సారీ రెండు నెలలు మూడు నెలల పిల్లలు అలానే ఉంది, నాలుగైదు నెలల పిల్లల పిల్లలు కూడా రేట్లు అలానే ఉన్నాయి. ఇక్కడ ఆ బ్యాచ్ ఏదో బేరం జరుగుతుంది, అక్కడ అక్కడ బేరం అనేది జరుగుతుంది. ఎంతగా జరుగుతుంది ఏందో అక్కడికి వెళ్ళి ఒకసారి చూద్దాం. చూడండి, చాలా వరకు కట్టలు అనేది చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. చాలా వరకు పిల్లలు అనేది. ఆ మాట్లాడు బాబాయ్. అన్నా చెప్పు, ఎన్ని తెచ్చారు, ఏంది లాస్ అయిన అన్నోళ్ళు అంటున్నారు.
అయ్యా డెబ్బై పిల్లలు తెచ్చాము.
డెబ్బై పిల్లలు, ఓకేనా?
డెబ్బై తెస్తే ఒక జత వచ్చేసి తొమ్మిది వేలు తొమ్మిదిన్నర వెయ్యి అట్లా అడుగుతున్నారు.
అవునవునులే, పల్లెల రైతులు, పల్లెలు సర్లే సరే, ఆడ ఎక్కువే పడింది, ఇక్కడ లాస్ట్ తక్కువగా అడుగుతున్నారు.
ఎక్కడ మాకు ఎక్కువే పడ్డది,
ఇక్కడ ఇప్పుడు తెచ్చినట్టు అమ్మేసావన్నీ లాస్ట్కే అమ్మేవు.
ఈడ మరీ తక్కువ అడుగుతున్నారు. తెచ్చిన ఇంకేం చేస్తావు, తెచ్చి లాస్ట్కి అమ్మే తీసుకోవాలేం కదా.
అవునవునులే, సరే, మార్కెట్ లేనప్పుడు ఖచ్చితంగా లాస్ అయిపోతాం.
అది పరిస్థితి. వ్యాపారం చేయాలి కదా.
లేదు ఈరోజు మార్కెట్ లేదంటావు. ఓకే ఓకేనా, ఓకే. ఒక్కొక్కరు బాధలు ఎలా ఉన్నాయంటే ఇక్కడ మార్కెట్ లేదని అందరూ లాస్తోనే అమ్మాము అన్నట్టుగా చెప్తున్నారు. కానీ మనం ఏం చేయలేమన్నా, ఒక్కొక్క వారం మార్కెట్ లేనప్పుడు మార్కెట్ పూర్తిగా. అన్నా కొన్నారన్నా? కొన్నారా? ఏ అవి కూడానా? ఓకే, ఈ బ్యాచ్లు కొన్నారంట. ఈ ఇయ్యా పదివేల ఐదు వందలా?
పదివేల ఐదు వందలు. ఆహా,
మార్కెట్ లేదులేన్న ఈరోజు లేదు.
ఇవాళ మార్కెట్ లేదు, ఇవాళ డౌన్.
ఎన్ని పిల్లలు ఉన్నాయి కట్ట?
పంతొమ్మిది
పంతొమ్మిది వేలు పదివేల ఐదు వందలతో కొన్నారు. ఈ బ్యాచ్ అన్న
ఈ అంతే పదకొండు వేలు.
ఈ పదకొండు వేలు. ఈ ఒక్కరంతా కొమ్ము వచ్చిన పిల్లలు తగులుతున్నాయి. ఓకేనా, ఈ బ్యాచ్ వచ్చేసి మనకి పంతొమ్మిది పిల్లలు పదివేల ఐదు వందలతో ఈ కొన్నారట. మన కొన్నారు బాబాయ్. ఏ ఊరు? ఏ ఊరు? కడప. కడప. ఓకే, ఇవి వచ్చేసి మనకి త్రీ త్రీ మంత్స్ అనేది ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి రెండున్నర నెలలు అనేది ఉన్నాయి, మధ్యలో త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. పదివేల ఐదు వందలతో ఈ కట్ట పంతొమ్మిది పిల్లలు అనేది మనకు కొన్నారు. ఈ బ్యాచ్ వచ్చేసి ఇవి వచ్చేసి మనకి పది పదకొండు వేలతో పదకొండు వేలతో ఈ బ్యాచ్ అనేది కొన్నారు. ఓకే, మార్కెట్లో అక్కడక్కడ ఆ పిల్లలు అనేది సేల్ అయ్యి ఇక్కడ ఉన్నాయి కొన్ని కట్టలు. ఇవి చూసుకొని వీడియో ఇప్పుడే లెంత్ వీడియో వచ్చింది.
అన్నా వస్తాను, మీ దగ్గరికి వస్తానా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి రెండున్నర నెల మూడు నెలల లోపల, మూడు నెలల లోపలే బ్రదర్, మూడు నెలల పిల్ల అనేది లేదు కానీ రెండున్నర నెలలు అనేది ఖచ్చితంగానే ఉంటుంది. మూడు నెలలు లోపల పిల్ల, నల్ల పిల్ల ఏమో మూడు నెలలకు దగ్గరలో ఉంటుంది. మిగతా అన్ని మనకి రెండున్నర నెలల పిల్ల బ్రదర్, అంతా రెండున్నర నెలల పాల పిల్ల అనేది ఉన్నాయి. పిల్లలు అనేది మనకి చాలా బాగున్నాయి, జుడిపి పిల్లలు అయింది. ఆ ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ పది కిలోల బ్రదర్, నాకు తెలిసి పది కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్, అంతకుమించి పైన అనేది లైవ్ వెయిట్ ఉండవు. పది కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఫ్రై ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. లెక్కేసారు పదకొండు వేలు అంటలే, ఒక జత అర జత అమ్మేటండి. మంచి పిల్లలు చూడండి. ఈ రోజు పిల్లల మార్కెట్ ఒక్కరంత రేట్ చెప్తా. ఎన్ని ఎన్ని పిల్లల?
చెప్పు. ఇరవై మూడు పిల్లలు.
ఇరవై మూడు పిల్లలు ఈ కట్ట. ఏం చెప్పుండవా?
ఇరవై మూడు పిల్లలు వచ్చి పన్నెండున్నర వేలు చెప్తున్నాను.
పన్నెండున్నర వెయ్యి చెప్తున్నావు,
పదకొండు పదకొండు వేలు పదకొండున్నర వేలు ఇస్తాను.
ఇచ్చేస్తాం. ఓకే ఓకేనా. ఈ పిల్లలు వచ్చేసి మనకి ఇరవై మూడు పొట్టేళ్ళు ఉన్నాయి. వేరే ఇక్కడి నుంచి మనకి ఆ చివరి వరకు ఇరవై మూడు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఆ జత అనేది వాళ్ళు కొన్నారు పదకొండు వేలు జోడి. ఆ రెండు పిల్లలు వాళ్ళు కొన్నారు ఇప్పుడే, ఈ కట్టలోటే తీసుకున్నారు వాళ్ళు, పదకొండు వేలతో తీసుకున్నారు. ఇంకా పోతే ఇరవై మూడు పిల్లలు అనేది ఉన్నాయి. ఇరవై మూడు పిల్లలు రెండున్నర నెలలు అనేది వయసు ఉంటుంది, మూడు నెలల పిల్లలు అనేది లేదు. జత ప్రైజ్ అనేది మనకి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది చేసుకోవచ్చు. ఒక రీజనబుల్ రేటుకే రావచ్చు. కట్ట కట్ట తీసుకుంటే మనకి పదివేలు పదిన్నర వెయ్యికి అనేది రీజనబుల్ రేటుకే రావచ్చు. కానీ ఫైనల్ రేట్ అయితే కాదన్న. నెంబరా రోజు పెడతానే వల్ల. ఓకే, ఇక్కడైతే ఇంకో బ్యాచ్ అన్నా చెప్పనా. ఓకే, ఇక్కడైతే మనకి త్రీ మంత్స్ అనేది ఉంటుంది కదా, మూడు నెలల పిల్ల అనేది, రెండున్నర నెలల పిల్ల అనేది కూడా ఉన్నాయి. అక్కడ వచ్చేసి స్టార్టింగ్ లో రెండున్నర నెలల పిల్ల ఏం డల్లుగా ఉన్నాయి పిల్లలు.
వర్షానికి
వర్షమా పాడు మనకి ఏర్పడింది వర్షం ఎక్కడయ్యా?
చిన్న వర్షం కాదు, జనవరి నుంచి ఆగి ఉండేది, మొన్నటిదాకా వర్షమే కదా.
అప్పుడు దాకా ఉన్నాయిలే. ఓకే, మూడు నెలల పిల్లలు అక్కడ వచ్చేసి మనకి రెండున్నర నెలల జత ఏడు వేలు కడతాను రా.
ఏడు వేలు కడుతున్నారు,
ఏడ వాళ్ళు ఇప్పుడు నాకు తెలిసి పదమూడు వేలు పైన చెప్తారు వాళ్ళు రేట్ తెలుసా.
ఏడు వేలు కడుతున్నారు స్వామి.
అడగతారులే డల్లుగా వాళ్ళ పిల్లల.
పన్నెండు వేలు చెప్పారు, ఏడు వేలు కడుతున్నారు.
అదే డల్లుగా ఉండే పిల్లలు. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి కదా. మొత్తం మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. అక్కడి నుంచి కొన్ని రెండున్నర నెల అనేది ఉంది. కొంచెం పిల్ల అనేది కొంచెం డల్లుగానే ఉంది. ఇది పిల్ల ఏందో కొంచెం నాకు తెలిసినంతవరకు యాక్టివ్గా లేవు, డల్లుగానే ఉన్నాయి. ఇక్కడ నుంచి మళ్ళీ యాక్టివ్గా ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇక్కడి వరకు యాక్టివ్గా ఉన్నాయి, ఇక్కడ యువతల నుంచి మళ్ళీ డల్లుగా ఉన్నాయి. ఇట్లా ఉంటాయి మార్కెట్లో, కొంచెం చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోండి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చేస్తున్నారు చూద్దాం. లైవ్ వెయిట్ విషయానికైతే పది పదకొండు కిలోలు అంతే, పది పదకొండు కిలోల కంటే ఎక్కువ లైవ్ వెయిట్ అని ఉండవు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం.
ఏమయ్యా ఈరోజు డల్గా ఉండవా?
డల్గానే ఉంది వ్యాపారం.
మార్కెట్ డల్ ఉంది, నువ్వు డల్గానే ఉండవు.
అంతే, ఇంకేం చేస్తావు, పరిస్థితి మారిపోయింది.
అంతేలే, ఎట్టున్నా కూడా డల్ ఉండకూడదు, మనం యాక్టివ్గా ఉండాలా.
అవును, యాక్టివ్ ఉండాలంటే పది వేలు పోతే ఇబ్బందిలే.
అవునులే. ఎన్ని కట్ట?
ముప్పై వేలలో
ముప్పై పిల్లలు. ఏం చెప్తున్నావా?
పదమూడు వేలు చెప్తున్నా జత.
అంత రేట్ ఎట్ట చెప్తున్నా? ఆ పిల్లలు సన్నవి ఉన్నాయి మళ్ళీ.
ఆ సన్న అంటే
అంత రేటు చెప్పకూడదు మార్కెట్ లేనప్పుడు కూడా.
మార్కెట్ లేనప్పుడు ఇంకేం చేస్తావు?
ఆ రేటు తగ్గించి చెప్తే కదా జనాలు పోయే అంతంత రేట్లు చెప్తే ఇదేందబ్బా మార్కెట్ లేనప్పుడు కూడా ఎంత రేటు చెప్తారు కదా. మార్కెట్ ఉన్నప్పుడు చెప్పుకో, లేనప్పుడు తగ్గించే చెప్పాలా.
అవును,
చెప్పు ఇంకో రేటు చెప్పు, ఆ రేటు కాదు.
పన్నెండున్నర అయితే ఇస్తా.
పన్నెండున్నర వెయ్యితో బేరం చేసుకోవచ్చుగా. ఓకే. ఎన్ని కట్ట? ముప్పై పిల్లలు. ఓకే, కట్ట అనేది మనకి ముప్పై పొట్టేలు, త్రీ ఫోర్ మంత్స్ సారీ రెండు నెలలు మూడు నెలలు మూడు నెలల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి, రెండు నెలల పిల్లలు అనేది తక్కువగా ఉన్నాయి. జత అనేది మనకి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకేనా. మార్కెట్లో చెప్పాలంటే చాలా వరకు ఈ రోజు రెండు నెలలు మూడు నెలల పిల్లలు పెద్దగా మార్కెట్ లేదు, తక్కువకే ఉన్నాయి. పదిన్నర వెయ్యికి పదివేలు అంటే పన్నెండు వేల లోపలే బేరం అనేది ఉంది. ఈరోజు మార్కెట్ ఎలా ఉందంటే పూర్తిగా తగ్గాయి రేట్లు అయితే. ఈ వారం ప్రతి పొట్టేలు నాలుగు నెలలు ఐదు నెలల పిల్లల పొట్టేళ్ళు రేట్లు లేవు. ఈ రెండు నెలలు మూడు నెలల పిల్లలు కూడా మనకి పెద్దగా రేట్లు లేవనే చెప్పాలి. మార్కెట్ పెద్దగా లేదని ఇదే వారం ఉన్నట్టు ఏనా ఆ మార్కెట్ ఈ వారం ఉన్నట్టు మళ్ళీ రేపు వారం ఉంటుందంటే మనం చెప్పలేమన్నా. ఎందుకంటే మార్కెట్లో పిల్లలు ఎక్కువ వచ్చినప్పుడు రేటు తగ్గుతుంది, పిల్లలు తక్కువ వచ్చి కొనే వాళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు రేట్ అనేది మారుతుంది. కాబట్టి అర్థం చేసుకుని మార్కెట్ ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండదు. కాబట్టి అర్థం చేసుకుని ఈ బ్యాచ్ సేల్ అయిందని చెప్పాను కదా, పదిన్నర వెయ్యికి ఆ బ్యాచ్, పదకొండు వేలకి ఈ బ్యాచ్ ఇందాక చూపించే వీడియోలో. ఓకేనా. ఇప్పటికే లెంత్ వీడియో అనేది వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ వారం మార్కెట్ ఎలా ఉంది, ఈ వారంకి నెక్స్ట్ వారంకి రేట్లు మళ్ళీ పెరుగుతాయా తగ్గుతాయా అనేది నెక్స్ట్ వారం అనేది నీట్గా చూద్దాం. ఇంకా చాలా వీడియోలు తీసుకోవాలి. ఓకేనా. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.